సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలకు ఇప్పుడు తమ డప్పు కొట్టుకుంటున్నారు అనేది వైసీపీ నేతలు ప్రధానంగా ఆరోపిస్తున్న ఆరోపణ. ఏ విషయంలోనూ అంటే వైద్య ఆరోగ్య శాఖలో క్యాజువల్ లీవులకు సంబంధించి ఒకప్పుడు మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కాకపోతే అప్పుడు దాన్ని నిలిపివేసి ఇప్పుడు మళ్ళీ తాజాగా విడుదల చేసి తమ ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున జారీ చేసిన సర్క్యులర్ ఏదైతే ఉందో వైద్య ఆరోగ్య శాఖలో అవుట్సోర్సింగ్ అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఐదు రోజులు క్యాజువల్ లీవ్ మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. దీని మీద వైసీపీ చేస్తున్న విమర్శ ఏంటి అంటే, వాస్తవానికి గత ప్రభుత్వమే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదునే ఈ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి అవే ఉత్తర్వుల్ని ఇప్పుడు ప్రభుత్వం జారీ చేసి తమదిగా చెప్పుకుంటుంది, తమ గొప్పలుగా చెప్పుకుంటుంది అనేది. ఎందుకంటే ఈ విధానం ఎప్పుడు వచ్చిందంటే వాస్తవానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో అవుట్సోర్సింగ్ విధానంలో డేటా ఎంట్రీ ఆపరేటర్లు అలాగే నాలుగో తరగతి ఉద్యోగులు కలిపి మొత్తం అరవై ఎనిమిది మంది, అలాగే కాంట్రాక్ట్ విధానంలో మెడికల్ ఆఫీసర్లు, అంటే ఇది నేను చెప్పేది ఒక జిల్లా వైద్య ఆరోగ్య కేంద్రానికి సంబంధించి మెడికల్ ఆఫీసర్లు, సిహెచ్ఓలు, ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, సెకండ్ ఏఎన్ఎంలు కలిపి మొత్తం ఎనిమిది వందల తొంభై ఎనిమిది వందల పంతొమ్మిది మంది పనిచేస్తారు. అంటే ఒక జిల్లా పరిధిలో వీళ్ళందరికీ కూడా ఇందులో మళ్ళీ మహిళా ఉద్యోగులకు ఐదు రోజులు అదనపు క్యాజువల్ లీవ్ ఉంటుంది. ఇది కాకుండా అలాగే దీన్ని ఏం చేసింది అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున అప్పటి commissioner of health and family welfare and mission director ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఇది ఈ నా ఈ నెల నాలుగున ఇదే సర్క్యులర్ మళ్ళీ మరొకసారి కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే గతంలో Chandrababu హయాంలో చేయలేనిది Jagan చేస్తే దాన్ని మళ్ళీ ఇప్పుడు వీళ్ళ హయాంలో తీసుకొచ్చి మాదే అని చెప్పుకుంటున్నారు. ఇది ఇందులో నిర్ణయం Jagan దీని డప్పు వీళ్ళది అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ.